ప్రభుత్వ ఉద్యోగుల నేటి ప్రధాన వార్తలు చూద్దాము. ఒకసారి మీరు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఆర్సీ చైర్మన్కు ఉద్యోగుల ప్రతిపాదనలు. తెలంగాణ ఉద్యోగుల సంఘం సెంట్రల్ అసోసియేషన్ పీఆర్సీ చైర్మన్ ఎన్ శివశంకర్ను కలిసి తమ ప్రతిపాదనలను సమర్పించింది. శుక్రవారం బీఆర్కే భవన్లో పీఆర్సీ చైర్మన్ను కలిసిన సంఘం ప్రతినిధులు 40% ఫిట్మెంట్, 100% రుణాల అడ్వాన్స్ పెంపు, లీవ్ ట్రావెల్ అలవెన్స్ మంజూరు, హెల్త్ కార్డులు, పెన్షన్ స్ట్రక్చర్స్, అదనపు పెన్షన్, పాత పెన్షన్ అమలు, అర్జిత సెలవుల జమపై ఉన్న పరిమితి ఎత్తివేయడం తదితర అంశాలపై చర్చించారు. ఉద్యోగుల పనిదినాలు 5 రోజులకు తగ్గించాలి. రాష్ట్ర సెక్రటేరియట్ అసోసియేషన్ వినతి. సచివాలయ ఉద్యోగుల పనిదినాలను వారానికి 6 నుంచి 5 రోజులకు తగ్గించాలని తెలంగాణ స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సెక్రటేరియట్ ఉద్యోగుల పే స్కేల్ పెంచాలి. 8% అదనపు హెచ్ఆర్ఏ ఇవ్వాలి. పీఆర్సీ చైర్మన్కు స్టేట్ సెక్రటేరియట్ అసోసియేషన్ వినతి. ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇచ్చేలా రికమెండ్ చేయాలని, సెక్రటేరియట్ ఉద్యోగస్తుల పే స్కేల్ పెంచాలని పే రివిజన్ కమిషన్ను తెలంగాణ సెక్రటేరియట్ అసోసియేషన్ ప్రతినిధులు కోరారు. సర్కార్ కాలేజ్ సిబ్బందికి బదిలీలు చేపట్టండి. విద్యాశాఖ సెక్రటరీకి టిగ్లా వినతి. ప్రభుత్వ శాఖల్లో ప్రక్షాళన. మైనింగ్ శాఖ సెక్రటరీ మహేష్ దత్ ఎక్కాపై బదిలీ వేటు. ఆయన స్థానంలో సురేంద్ర మోహన్ నియామకం. లోక్సభ ఎన్నికల రిజల్ట్ తర్వాత మరిన్ని బదిలీలు. స్పెషల్ సిఎస్ల, ప్రిన్సిపల్ సెక్రటరీల, కలెక్టర్ల మార్చే ఛాన్స్. కొత్త పీఆర్సీపై కోటి ఆశలు. జూలై 2023 నుంచి అమల్లోకి రావాల్సిన కొత్త పీఆర్సీపై రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తెలంగాణ తొలి పీఆర్సీ సందర్భంగా కేసీఆర్ ప్రభుత్వం తీవ్ర నష్టం చేసింది. 33 నెలల పీఆర్సీ బకాయిలు చెల్లించకుండా మొండిచేయి చూపించింది. ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా తెలంగాణ రెండో పీఆర్సీ ఉండాలని ఆకాంక్షిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ సర్కార్ అని మాటల్లో చెప్తూనే చేతల్లో అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. తాను నియమించిన తొలి పే రివిజన్ కమిషన్ చేసిన శిశు సంరక్షణ సెలవుల పెంపు, 20 ఏళ్ల సర్వీస్కి పూర్తి పెన్షన్, అలవెన్సుల పెంపు వంటి కీలక సిఫార్సులను కేసీఆర్ సర్కార్ అమలు చేయలేదు. పీఆర్సీ గడువు 5 ఏళ్లు ముగిసిన పీఆర్సీ నివేదిక అనేక సిఫార్సులపై జీవోలు జారీ చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇవ్వాలి. పీఆర్సీ చైర్మన్తో టీఎస్ఎస్ఏ ప్రతినిధి బృందం భేటీ. టీచర్లకు కనీస జీతం 69,150 ఇవ్వాలి. పీఆర్సీ చైర్మన్ను ఉపాధ్యాయ సంఘం వినతి. 40% ఫిట్మెంట్ ఇవ్వండి ఉద్యోగులు. బోధన వేదన.
ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత, సబ్జెక్ట్ టీచర్లు లేక గాడి తప్పుతున్న చదువులు. ఏళ్ల తరబడి భర్తీకి నోచుకోని పోస్టులు, ఉపాధ్యాయులపై పెరుగుతున్న ఒత్తిడి. సాధారణ బదిలీలు చేపట్టాలి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలు జరిగి 6 సంవత్సరాలు అయింది. కళాశాల విద్యాశాఖలో కూడా అధ్యాపకుల బదిలీలు కూడా ఈ కాలంలో జరగలేదు. మారుమూల ప్రాంతాల్లో సుదీర్ఘంగా పనిచేస్తున్న ఉద్యోగుల కుటుంబాలకు దూరంగా ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగులకు త్వరలో ఒక డిఏ. జూన్ 2 తర్వాత ఉత్తర్వులు, బదిలీలు, మెడికల్ బిల్లులపై సర్కారు సానుకూలం. సీఎంఓ కార్యదర్శి శేషాద్రితో టీజీఓ అధ్యక్షులు ఏలూరు తదితర నేతల భేటీ.